స్వామి శరణం, స్వామి శరణప్ప. సమస్త హిందూ బంధువులందరికీ కూడా శరణు శరణార్థులు మరియు విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. అయితే ఈ విశ్వావసునామ సంవత్సరం లోపల thulaaraasi వారికి ఏ విధంగా ఆదాయం ఉంది, వ్యయం ఉంది, రాజపూజ్యం ఎంత, అవమానం ఎంత, అదేవిధంగా వాళ్ళకి ఈ సంవత్సరం లోపల ఏ విధంగా రాశి ఫలితం ఉంది, ఉద్యోగులకు ఎలా ఉంది, విద్యార్థులకు, రాజకీయ నాయకులకు మరియు స్త్రీలకు, స్త్రీ పురుషాదులకు అందరికీ కూడా తులరాశి వారికి ఏ విధంగా ఉంది అనేది నేను మీకు ఈ వీడియో లోపల పూర్తిగా తెలియజేస్తాను. అయితే తులరాశి యొక్క అక్షరాలు ముందుగా మనం తెలుసుకుందాము. రా, రి, రు, రే, రో, తా అనే అక్షరాలు తులరాశి వారికి వస్తాయి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను వినండి. రా, రి, రు, రే, రో, తా అనే అక్షరాలు తులరాశి వారికి వస్తాయి. తులరాశి వారికి ఈ సంవత్సరము ఆదాయము 11, వ్యయము 5, రాజపూజము 2, అవమానం కూడా 2. తులారాశి వారికి ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుందంటే పట్టిందల్లా బంగారం అన్నట్లు ఉండబోతుంది. అన్ని రంగాల వారికి కూడా చాలా బాగుంటుంది. స్థిరాస్తులు ఏర్పడతాయి. సంఘం లోపల పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయి. నూతన వాహనాలు కూడా కొంటారు. అదేవిధంగా తులరాశి వారికి ఈ సంవత్సరము దైవబలము చాలా బాగా ఉంది. కాబట్టి ఆత్మవిశ్వాసంతో మీరు ముందుకు పోగలుగుతారు. అదేవిధంగా ధనము, సంపత్తు, కుటుంబం, వృత్తుల కారకుడైన గురుడు 9వ స్థానంలో ఉండుట, యోగకారకుడైన శని 6వ స్థానంలో ఉండటం వల్ల మీకు విశేషమైన యోగ ఫలితం ఈ సంవత్సరము తులరాశి వారికి ఉందని చెప్పవచ్చు. అదేవిధంగా మీ శత్రువులు ఎవరైనా ఉన్న వారు కూడా వాళ్ళు కూడా మీకు శత్రుత్వం లేకుండా అంతరించిపోతుంది. అదేవిధంగా అన్ని వ్యవహారాల లోపల కూడా మీ చెయ్యి పై చేయి ఉంటుంది. మీది ఖచ్చితంగా విజయం సాధిస్తారు వ్యవహారాల లోపల. గతంలో సాధించలేని పనులు కూడా ఈ విశ్వావసు సంవత్సరం లోపల తులరాశి వారు సాధించని పనులు కూడా సాధిస్తారని చెప్పవచ్చును. రెండింతలు కూడా మీరు సాధిస్తారు. అదేవిధంగా ఏ వృత్తి వ్యాపారంలో ఉన్న వారికి కూడా ఈ సంవత్సరము ప్రారంభం నుండి 2 లేదా 3 నెలల వరకు కొన్ని ఒడిదుడుకులు ఉన్నా తర్వాత జూలై నుంచి మాత్రము ఖచ్చితంగా మీకు చాలా బాగా ఉంటుంది. రావాల్సిన సొమ్ము కూడా మీకు ఖచ్చితంగా వస్తుంది. అదేవిధంగా జూన్ నెల నుంచి ఆటంకాలు అన్నీ కూడా అంతరించిపోతాయి. శుభం కలుగుతుంది. మీ మనసులో ఉన్న కోరికలు కూడా నెరవేరుతాయి. మీ స్వశక్తితో మీరు పైకి రాగలుగుతారు. అదేవిధంగా శత్రుత్వాలు వచ్చినా కూడా మీరు అణిచివేస్తారు. నూతన ఆలోచనలు చేస్తారు. గృహంలో శుభకార్యాలు చేస్తారు. వివాహాది శుభకార్యాలు కలిసి వస్తాయి. నూతన వాహన లాభం ఉంటుంది.
జూన్ నెల నుంచి ఇంకా చాలా బాగా ఉంటుంది తులారాశి వారికి అని చెప్పవచ్చు. అదేవిధంగా తులారాశి వారి యొక్క ఉద్యోగులకు ఈ సంవత్సరము తులారాశి యొక్క ఉద్యోగులకు చాలా యోగదాయకంగా ఉందని చెప్పవచ్చు. గత కొద్ది కాలంగా పడుతున్న బాధలు కూడా మీకు ఈ సంవత్సరం తొలగిపోతాయి. శని యోగకారకుడు కూడా ఆరో ఇంట ఉండడం వల్ల చాలా మేలు జరుగుతుంది మీకు. ప్రమోషన్తో కూడిన బదిలీలు కూడా మీకు ఏర్పడతాయి. అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో పనిచే ఉద్యోగులకు అధికారం పొంది ప్రమోషన్తో కూడిన బదిలీలు కూడా తులరాశి వారి యొక్క ఉద్యోగులు పొందుతారు. అదేవిధంగా ప్రైవేట్ కంపెనీలో పనిచేయ వారికి యజమానుల యొక్క మన్ననలు పొంది అధిక జీతం వచ్చే మరొక కంపెనీకి కూడా మీరు మారుతారు. పర్మనెంట్ కాని వారి ఉద్యోగులకు ఈ సంవత్సరం పర్మనెంట్ అయ్యే అవకాశం ఉంది. నిరుద్యోగులకు గురు శనుల బలం వల్ల ఉద్యోగం కూడా పొందుతారు. తులరాశి యొక్క ఉద్యోగులకు అన్ని విధాలుగా కూడా యోగదాయకంగా ఉందని చెప్పవచ్చును. అదేవిధంగా తులారాశి యొక్క వ్యాపారస్తులకు ఎలా ఉందనేది తెలుసుకుందాము. ఈ సంవత్సరం తులారాశి యొక్క వ్యాపారస్తులకు చాలా అనుకూలంగా ఉంది. గతంలో ఆగిపోయిన బాకీలు కూడా మీకు ఈ సంవత్సరము మరి వసూలైతాయి. అదేవిధంగా అన్ని రంగాల వ్యాపారస్తులకు కూడా తులారాశి వారికి ఈ సంవత్సరం బాగుందని చెప్పవచ్చును. అదేవిధంగా హోల్సేల్ రిటైల్ వ్యాపారం కూడా చాలా బాగా ఉంది. తులారాశి వారికి ఈ సంవత్సరము వ్యాపారాలు బాగా జరిగి ఆదాయం కూడా బాగా వస్తుంది. అదేవిధంగా సరుకు నిల్వ చేయు వారికి కూడా, బిల్డింగ్ నిర్మాణాలు చేయు వారికి, ఇసుక సిమెంటు వ్యాపారం, ఇనుము సిమెంటు వ్యాపారం చేయు వారికి కూడా చాలా బాగా ఉంటుంది. అదేవిధంగా ఫైనాన్స్ వ్యాపారులకు కూడా బాగా ఉంటుంది. కాంట్రాక్టుదారులకు కూడా బాగా ఉంటుంది. పెద్ద కాంట్రాక్ట్ కూడా మీకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి తులరాశి యొక్క వ్యాపారస్తులకు కూడా ఈ సంవత్సరము చాలా బాగా ఉందని చెప్పవచ్చును. అదేవిధంగా విద్యార్థులకు, తులరాశి యొక్క విద్యార్థులకు ఈ సంవత్సరము గురుబలం బాగటం వల్ల మంచి మార్కులతో మీరు పరీక్షల లోపల ఉత్తీర్ణత పొందుతారు. చదువు యందు శక్తి ఎదగాలనే కోరిక పట్టుదలతో మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. ఉన్నత విద్యాభ్యాసం చేస్తారు. ఇంజనీరింగ్, మెడికల్, ఈసెట్, లాసెట్ మొదలైన ఎంట్రన్స్ పరీక్షల లోపల మరి పరీక్షలు రాయవారికి మంచి మార్కులు వస్తాయి. కోరుకున్న కాలేజీ లోపల సీట్లు కూడా మీరు పొందగలుగుతారు. అదేవిధంగా క్రీడాకారులకు కూడా చాలా బాగా ఉంది. తులారాశి యొక్క విద్యార్థులు కూడా ఈ సంవత్సరం బాగా ఉందని చెప్పవచ్చును. అదేవిధంగా తులారాశి యొక్క వ్యవసాయదారులకు ఏ విధంగా అనేది మీకు తెలియజేస్తాను వినండి. తులరాశి యొక్క వ్యవసాయదారులకు ఈ సంవత్సరము రెండు పంటలు కూడా చాలా బాగా పండుతాయి. గతంలో చేసిన అప్పులు కూడా మీరు తీర్చగలుగుతారు. అదేవిధంగా మీకు ప్రభుత్వ సహాయం కూడా అందుతుంది. కౌలుదారులకు కూడా లాభాలు ఉంటాయి. అధిక దిగుబడి వల్ల ఆదాయం కూడా మీకు ఎక్కువ వస్తుంది. రొయ్యలు, చేపలు, చెరువుల వ్యాపారాలు చేయవారికి కూడా తులరాశి వారికి విశేషంగా లాభం ఉంటుంది. అదేవిధంగా రైతులకు మోటారు వాహనాలు సమకూరుతాయి. గృహం లోపల వివాహాది శుభకార్యాలు చేస్తారు తులారాశి వారు. అదేవిధంగా తులరాశి యొక్క స్త్రీలకు ఏ విధంగా ఉందనేది మీకు తెలియజేస్తాను.
తులరాశి యొక్క ఈ స్త్రీలకు కూడా ఈ సంవత్సరం పట్టిందల్లా బంగారం అన్నట్లా ఉంటుంది. ఆరోగ్యం కుదుట పడుతుంది. కుటుంబంలో మీకు ప్రాముఖ్యత పెరుగుతుంది. మీకు విలువ ఎక్కువ పెరుగుతుంది. నూతన ఆభరణాలు, స్థిరాస్తులు కూడా మీరు కొంటారు. ఉద్యోగాల్లో పనిచేయ వారికి కుటుంబంలో సఖ్యత ఉంటుంది. అధికారుల మన్ననలు పొంది ప్రమోషన్తో కూడిన బదిలీలు కూడా మీకు జరిగే అవకాశం ఉంది. అదేవిధంగా వివాహం కాని స్త్రీలకు తులారాశి వారికి ఈ సంవత్సరం ఖచ్చితంగా వివాహం జరుగుతుందని కూడా చెప్పవచ్చును. గర్భిణీ స్త్రీలకు ఫ్రీ డెలివరీ అయ్యే అవకాశం ఉంది. మొత్తం మీద తులరాశి యొక్క స్త్రీ పురుషార్థులకు కూడా ఈ సంవత్సరము గురుబలం వల్ల చక్కని జీవితము, అదేవిధంగా గత కొద్ది కాలంగా పడుతున్న బాధలు కూడా తులరాశి వారికి ఈ సంవత్సరం తొలగిపోయే అవకాశం ఉంది. రాహు వల్ల కొంత ఇబ్బంది కలుగుతుందని చెప్పవచ్చును. కాబట్టి తులరాశి వారికి ఈ సంవత్సరం స్త్రీ పురుషార్థులకు అందరికీ కూడా పట్టిందల్లా బంగారం అన్నట్లు చాలా విశేషమైన యోగదాయకంగా మీకు తులరాశి వారికి ఈ సంవత్సరం ఉంది. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. స్వామి శరణం, స్వామి శరణం.